హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. మనం ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుకుందాం. ఇది ఇప్పుడు మాట్లాడబోయే విషయం గతంలో మనకి ఒక ప్రీవియస్ బిట్టు అండ్ ఒకవేళ ఇప్పుడు జరగబోయే గ్రూప్ వన్ టూ త్రీ లాంటి పరీక్షలలో వస్తే కరెంట్ అఫైర్ బిట్టు, అదేవిధంగా పాలిటీపరమైన బిట్టు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ జనరల్గా అందరికీ తెలియాల్సిన విషయం కూడా ఇది. విషయం ఏంటిదంటే, మనకు ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు అనేది తెలంగాణలో జరిగిపోవడం జరిగింది. పదిహేడు స్థానాలకు పార్లమెంట్ ఎన్నికలు జరిగిపోయినాయి. అదేవిధంగా గతంలో శాసనసభ ఎన్నికలు కూడా జరగడం జరిగింది. మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరిగే అవకాశం ఉంది, జరుగుతుంది. రెండు నెలల్లో జరిగే అవకాశం ఉంది. అయితే ఇవన్నిటికీ కారణం, ఎలక్షన్లన్నిటికీ మూల కారణం, ఎలక్షన్ జరగడానికి సార్వజనీన ఓటు హక్కు అనేది మూడు వందల ఇరవై ఆరు నెంబర్ ఆర్టికల్ ప్రకారం మనందరికీ కలిగి ఉన్నటువంటి ఓటు హక్కు. ఈ ఓటు హక్కు అనేది అందరికీ కొంతమందిలో కొంత కొన్ని రకాల సందేహాలు అనేవి ఉండడం జరిగింది. ఓటు హక్కు అనేది ప్రాథమిక హక్కా లేకుంటే ఏం హక్కు అనేది కొంతమందికి డౌట్ ఉన్నది. ఇది మనకు బిట్టు రూపంలో, కరెంట్ అఫైర్స్ రూపంలో మనకు వచ్చే అవకాశం కూడా ఉన్నది కనుక దీని గురించి ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాథమిక హక్కు అనేది మనకు ఆరు రకాల ప్రాథమిక హక్కులు అనేవి భారత రాజ్యాంగంలో మనకు పొందుపరచడం జరిగింది. అవి పన్నెండవ ఆర్టికల్ నుంచి ముప్పై ఐదో ఆర్టికల్ వరకు మనకు మనకి భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అయితే ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రాథమిక హక్కులకు రాజ్యాంగ పరిరక్షణ హక్కు స్టేట్లో, సెంట్రల్లో, సుప్రీంకోర్టులో అయితే ముప్పై రెండవ అధికరణ, అదేవిధంగా స్టేట్లో అయితే రెండు వందల ఇరవై ఆరు అధికరణ ప్రకారం మనకు రెండు రకాల ఆర్టికల్ ఉపయోగించి దాని ద్వారా దానికి ఉన్నటువంటి వెసులుబాటుకు రిట్స్ జారీ చేసి మాండమస్, సెర్షియరీ ఇలాంటి రిట్స్, కోవారెంటో ఇలాంటి ఇలాంటి రిట్స్ మనం రిలీజ్ చేస్తూ రిట్స్ ఉపయోగించుకొని మానవుని యొక్క ప్రాథమిక హక్కులకు ఉల్లంఘన జరిగినప్పుడు సుప్రీంకోర్టు ద్వారా మనం వాటిని పరిరక్షించుకునే ప్రయత్నం చేస్తాం. అట్లనే అదేవిధంగా దాని ప్రకారం మనకు ఈ ఓటు హక్కు అనేది ప్రాథమిక హక్కా లేకుండా రాజకీయ హక్కు అని ఆలోచించినప్పుడు అది ఖచ్చితంగా రాజ్యాంగ హక్కు అవుతుంది. అదేవిధంగా ప్రాథమిక హక్కు అవ్వదు, రాజకీయ హక్కు అవుతుంది. ఇది రాజ్యాంగబద్ధమైన హక్కు మాత్రమే అవుతుంది. ఈ హక్కు కనుక రాజ ఓటు హక్కు కనుక భంగం వాటిల్లినట్టయితే దీన్ని దీన్ని సుప్రీంకోర్టు ద్వారా కానీ హైకోర్టు ద్వారా కానీ ప్రాథమిక హక్కుల వలె మనకున్నటువంటి రిట్స్ జారీ చేసి మనం దాని నుంచి ఆ హక్కును కాపాడుకునే వెసులుబాటు లేదు. అది ఖచ్చితంగా ఇక్కడ ప్రాథమిక హక్కు అనేది పన్నెండు ఆర్టికల్ నుంచి ముప్పై ఐదు ఆర్టికల్కి మాత్రమే ఉన్నటువంటి హక్కులను మాత్రమే ప్రాథమిక హక్కులుగా ఇక్కడ గుర్తించడం జరిగింది. కేవలం మూడు వందల ఇరవై ఆరవ ఆర్టికల్ ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువతి యువకులకు భారత రాజ్యాంగం అనేది ఓటు హక్కు కల్పించాలనే కాన్సెప్ట్లో ఈ అధికారం అనేది ఉండడం జరుగుతుంది. అయితే మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన మొదట్లో అండ్ అదే ప్రకారం ఈసీ ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరంలో పంతొమ్మిది వందల యాభై మేబీ అప్పట్లో మనకు ఈ ఓటు హక్కు అనేది ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఉండడం జరిగింది. అయితే ఇక్కడ ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటే దాన్ని పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి దాన్ని పద్దెనిమిది పద్దెనిమిదవ ఏజీగా మనకు నిర్ధారించడం జరిగింది. అప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు కలిగిన యువతి యువకులకు ఓటు అనేది లభించడం ఓటు హక్కు అనేది లభించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు రాగానే మనకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత మేజరు మైనర్ అనే భావనను కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిందంటే ప్రతి ఒక్కరికి మనల్ని పరిపాలించే ప్రజల్ని పరిపాలించేటటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో, పాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఎన్నుకునే అధికారం హక్కు నీకు వా వచ్చిందని గుర్తించాలి ఇక్కడ. అదేవిధంగా ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ మనకు ప్రజాప్రతినిధులను ఎన్నుకునే హక్కుతో పాటు ఇక్కడ మనం గమనించినట్లయితే ఉంటే ఇంకోటి అందరూ మన భారతీయ పౌరులకు మాత్రమే ఓన్లీ నువ్వు ఇండియన్ సిటిజన్ అని గుర్తింపబడే సంవత్సరం ఏదంటే నీ డేట్ ఆఫ్ బర్త్ నుంచి మొదలు పెడితే నువ్వు నీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత నీకు కల్పించబడే హక్కు ఓటు హక్కు. కాబట్టి ఆ పద్దెనిమిది సంవత్సరాలు నిండినప్పటి నుంచి నువ్వు భారతీయ పౌరునిగా గుర్తించబడతావు. ఒక కేవలం భారతీయ పౌరునిగా నువ్వు గర్వించదగ్గ హక్కు ఏంటిదంటే ఓటు హక్కుగా భావించాలి ఇక్కడ. అందుకే ఇక్కడ అందరికీ అందరూ భారత పౌరులను గుర్తించే విధంగా పద్దెనిమిది సంవత్సరాలు వయసు వచ్చిన వారికి ఓటు హక్కు అనేది కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ హక్కును వినియోగించుకొని మీరు భారత పౌరులు అని గర్వంగా చాటి చెప్పే విధంగా ఈ హక్కును వినియోగించుకోవాలని అందరికీ తెలియజేసే విధంగా ఈ వీడియో ఉంటుందని చెప్పేసి భావిస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉంటే కొన్ని ఇంట్రెస్టింగ్ మ్యాటర్స్ అనేది తెలిసే అవకాశం ఉంటుంది. అందరి కోసం మాట్లాడే ఛానల్గా మనం ముందుకు వెళ్ళచ్చు. Thank you so much.